ప్రతి నెల చివరి ఆదివారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే Mann Ki Baat 123వ సంచిక నేడు ప్రసారమైంది. ఇందులో అంతర్జాతీయ యోగా దినోత్సవం జ్ఞాపకాలు, పదేళ్ల సంబరాలు, సామాజిక భద్రత, ఎమర్జెన్సీ అనుభవాలు వంటి పలు అంశాల గురించి మాట్లాడారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా పదేళ్లుగా ఘనంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్నారని ప్రధానమంత్రి అన్నారు. ఇటీవల జరిగిన యోగా దినోత్సవంలోని పలు అంశాలను ప్రధాని గుర్తు చేసుకున్నారు. విశాఖపట్నం సముద్ర తీరంలో 3 లక్షల మంది ప్రజలు ఒకేసారి యోగా చేశారని, ఆ దృశ్యం చూసేందుకు కన్నుల విందుగా ఉందని అన్నారు. 2000 మందికి పైగా గిరిజన విద్యార్థులు 108 నిమిషాల పాటు 108 సూర్య నమస్కారాలు చేశారని పేర్కొన్నారు. తెలంగాణలో 3000 మంది దివ్యాంగ మిత్రులు యోగా శిబిరంలో పాల్గొనడం ఆనందంగా ఉందని అన్నారు.
हमने इस बार योग दिवस की कितनी ही आकर्षक तस्वीरें देखी हैं। विशाखापत्तनम के समुद्र तट पर 3 लाख लोगों ने एक साथ योग किया। विशाखापत्तनम से ही एक और अद्भुत दृश्य सामने आया। 2000 से ज्यादा आदिवासी छात्रों ने 108 मिनट तक 108 सूर्य नमस्कार किए। सोचिए, कितना अनुशासन, कितना समर्पण रहा होगा। हमारे नौसेना के जहाजों पर भी योग की भव्य झलक दिखी।
నావికాదళం అధికారులు ఓడలపై, యమునా నదీ తీరంలో, జమ్మూ కశ్మీర్లో ప్రపంచంలోకెల్లా ఎత్తైన రైల్వే బ్రిడ్జిపై, హిమాలయ మంచు శిఖరాలపై యోగా చేసిన దృశ్యాలు తన మనసును ఎంతగానో ఆకట్టుకున్నాయని ప్రధాని వెల్లడించారు. దేశంతో పాటు న్యూయార్క్ ఒక భూమి ఒక ఆరోగ్యం కోసం యోగా ఇతివృత్తంతో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో లండన్, టోక్యో, పారిస్ నగరాలు కూడా పాల్గొన్నాయని చెప్పారు. దేశంలో చాలా కాలం తర్వాత కైలాస, మానస సరోవరం యాత్రలు మళ్లీ ప్రారంభమయ్యాయని, ఇవి ప్రజల్లో భక్తితో పాటు నూతనోత్సాహాన్ని కల్పిస్తాయని అన్నారు. 2 రోజుల క్రితమే జగన్నాథుడి రథయాత్ర తిలకించామని, జూలై 3వ తేదీ నుంచి పవిత్రమైన అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతుందని ప్రధాని వెల్లడించారు. తూర్పు నుంచి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు ఈ యాత్రలు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ భావానికి ప్రతీకలని ప్రధాని అన్నారు.
धर्मशालाओं की और रहने की व्यवस्था करते हैं। कैलाश मानसरोवर यात्रा का फिर से शुभारंभ हुआ है। कैलाश मानसरोवर यानी भगवान शिव का धाम। हिंदू, बौद्ध, जैन, हर परंपरा में कैलाश को श्रद्धा और भक्ति का केंद्र माना गया है। साथियों, 3 जुलाई से पवित्र अमरनाथ यात्रा शुरू होने जा रही है और सावन का पवित्र महीना भी कुछ ही दिन दूर है।
దేశంలో అధిక శాతం జనాభా ఏదో ఒక సామాజిక భద్రతా సదుపాయాలను పొందుతున్నారని ఇటీవలే అంతర్జాతీయ కార్మిక సంస్థ ఒక రిపోర్ట్ ఇచ్చిందని ప్రధాని పేర్కొన్నారు. భారతదేశంలోని 64% కంటే ఎక్కువ జనాభాకు ఇప్పుడు ఏదో ఒక సామాజిక భద్రతా సదుపాయం లభిస్తోందని ఈ రిపోర్ట్లో వెల్లడించారని అన్నారు. దేశంలో అత్యవసర పరిస్థితి విధించి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా నాటి చీకటి రోజులను ప్రధాని గుర్తు చేసుకున్నారు. ప్రజల హక్కులను హరించిన విధానాన్ని ప్రధాని వివరించారు. ఈ సందర్భంగా దేశ మాజీ ప్రధాని మొరార్జీభాయ్ దేశాయ్ ఎమర్జెన్సీపై చేసిన వ్యాఖ్యలను ప్రజలతో పంచుకున్నారు. ఆ సమయంలో దేశంలో రాజ్యాంగంతో పాటు అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేశారని అన్నారు. మీసా చట్టం కింద జార్జ్ ఫెర్నాండెస్ సహా ఎందరినో సంకెళ్లతో బంధించారని వెల్లడించారు.
ఎమర్జెన్సీ लगाने वालों ने न सिर्फ हमारे संविधान की हत्या की, बल्कि उनका इरादा न्यायपालिका को भी अपना गुलाम बनाए रखने का था। इस दौरान लोगों को बड़े पैमाने पर प्रताड़ित किया गया था। इसके ऐसे अनेक उदाहरण हैं जिन्हें कभी भी भुलाया नहीं जा सकता। जॉर्ज फर्नांडिस साहब को जंजीरों में बांधा गया था। अनेक लोगों को कठोर यातनाएं दी गई।
దేశంలో ఎమర్జెన్సీ విధించిన రోజును తాజాగా రాజ్యాంగ హత్యా దినంగా దేశ ప్రజలంతా జరుపుకున్నారని ప్రధాని అన్నారు. Bureau report, Doordarshan news.